పోతిరెడ్డిపల్లి గ్రామంలో బొడ్రాయి ఆధారశిల ప్రతిష్ట మహోత్సవం ఘనంగా నిర్వహించారు. గ్రామ పెద్దలు, ప్రజల సమక్షంలో బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి పర్యవేక్షణలో వేదోక్తంగా ప్రత్యేక పూజలతో బొడ్రాయి ప్రతిష్ఠించారు. ఈ కార్యక్రమంలో పోతిరెడ్డిపల్లి గ్రామ పెద్దలు, ప్రముఖులు, మహిళలు, భక్తులు పాల్గొన్నారు. ప్రతిష్ట మహోత్సవం అనంతరం భక్తులకు అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేసిన నిర్వాహకులు.
నమోస్తుతే. మమ్మల్ని నివేదయామి. అనేన బలిదానేన ఆధారశిలాదేవత ప్రీయంతాన్.
జయ దుర్గా శివ దుర్గే.
జయ జయ దుర్గే శివ దుర్గే, జయ జయ దుర్గే శివ దుర్గే, జయ జయ దుర్గే హర దుర్గే, జయ దుర్గే హర దుర్గే, జయ దుర్గే హర దుర్గే, జయ జయ దుర్గే శివ దుర్గే, జయ జయ దుర్గే శివ దుర్గే, జయ జయ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీపాదవల్లభ దిగంబర,
శ్రీపాదవల్లభ దిగంబర,
శ్రీపాదవల్లభ దిగంబర,
పాదవల్లభ దిగంబర,
శ్రీపాదవల్లభ దిగంబర,
శ్రీపాదవల్లభ దిగంబర,
శ్రీపాదవల్లభ దిగంబర,
పాదవల్లభ దిగంబర.
శ్రీపాదవల్ల.
మీరు లేపుతలేరు కదా, మీరు లేపుతలేకపోతే నేను ముట్టాలి. మీరు లేపుతలేరు కాబట్టి నేనే కాబట్టి అందరూ వెనకకి జరగాలి. అందరూ ప్రతి ఒక్కరు, ఎవరు దాన్ని ముట్టని అవసరం లేదు. చక్కగా వెనకకి జరగాలి. నామస్మరణ చేస్తూ నిల్చోండి అందరు కూడా. జై గురుదత్త, జై గురుదత్త. వెనకకి జరగాలి, ఇంకా కొంచెం వెళ్ళాలి కదా, వెనకకి జరగాలి.
బొడ్రాయి ప్రతిష్టాపన కార్యక్రమాలు జరగడం జరిగింది. డాక్టర్ మహేశ్వర సిద్ధాంతి జ్యోతిర్లక్ష్మి విద్యాపీఠాలు వారి ఆధ్వర్యంలో ఘనంగా మూడు రోజుల నుంచి ఏర్పాట్లు చేసుకొని మూడు రోజుల నుంచి సకల పూజలు, గణపతి హోమం, అన్ని పూజలు కూడా కంప్లీట్ చేసుకొని ఈరోజు బొడ్రాయిని శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు అందరూ కూడా చాలా పెద్ద ఎత్తున పాల్గొని చాలా అంటే చాలా విజయవంతం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా నిర్వాహకులకు పేరు పేరున ప్రతి ఒక్కరు హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమం మూడు రోజులుగా, గత మూడు రోజులుగా చుట్టాలు, పిల్లలు, పెద్దలు, మహిళలు అందరి సమక్షంలో అంగరంగ వైభవంగా చాలా కనువిందుగా జరుగుతుంది. దీనికి సహకరించిన పెద్దలకు, గ్రామస్తులకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదే మహేశ్వర సిద్ధాంతి గారు కూడా మాకు మూడు రోజులు టైం ఇచ్చి ఈ ప్రోగ్రామ్ ఇంత ఘనంగా విజయవంతం చేయడం మాకు చాలా అదృష్టం, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
మహేశ్వర్ గారి సిద్ధాంతి గారి ఆధ్వర్యంలో ఈరోజు బొడ్రాయి కార్యక్రమంలో భాగంగా మూడవ రోజు మూడు రోజు ఈ మూడు రోజులు ఘనంగా బొడ్రాయి ఉత్సవాలు ఘనంగా జరుపుకున్నాం. మా మా పోతిరెడ్డిపల్లి విలేజ్లో ఈరోజు పెద్ద సంఖ్యలో, అత్యధిక పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొనడం మొట్టమొదటిసారిగా జరిగింది. ఇంతమంది మహిళలు పాల్గొనడం ఇది మొదటిసారి. మూడు రోజులు ఘనంగా నిర్వహించుకున్నాం. ఇందులో మెయిన్ గ్రామ పెద్దలు, ఫస్ట్ గ్రామ పెద్దలు మాకందరికీ అందరు కలిసి అందరు కలిసి ప్రతి ఒక్కరు గ్రామ పార్టీలకు అతీతంగా, వారు ఏమని అనుకోండి, పార్టీలకు అతీతంగా అందరూ కలిసి ఒక్క దగ్గరికి వచ్చి ఈ బొడ్రాయి కార్యక్రమము అందరు కలిసేపటికే ఈరోజు ఇంత విజయవంతంగా జరిగింది. అందులో భాగం ముఖ్యంగా ఇక్కడ పనిచేసిన కార్య ముఖ్య నిర్వహణ కార్యకర్తలకు కూడా ఫస్ట్ ధన్యవాదాలు. ఇక్కడ వచ్చిన మహిళలకు కూడా ధన్యవాదాలు. ఈ బొడ్రాయి కార్యక్రమం కాదు, ఇక ముందు ఏ కార్యక్రమాలు జరిగినా ఇలాగే ఊరంతా పోతిరెడ్డిపల్లి గ్రామం అంతా అందరూ కలిసి మంచిగా అంగరంగ వైభవంగా జరుపుకోవాలని కోరుకుంటూ ఇక్కడ వచ్చిన గ్రామ పెద్దలకు అందరికీ ధన్యవాదాలు.
పల్లి గ్రామానికి సంబంధించిన బొడ్రాయి శంకుస్థాపన కార్యక్రమం గత మూడు రోజుల నుంచి కూడా డాక్టర్ మహేశ్వర సిద్ధాంతి గారి ఆదేశానుసారం వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. మొదటగా మొదటి రోజు కూడా ఏదైతే ఈ రోజు వరకు కూడా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమం తీసుకొని ప్రతి ఒక్క ఇంటి నుండి కూడా వాళ్ళ ఆడపిల్లలను అందరినీ చుట్టాలను అందరినీ పిలుచుకొని ఈ యొక్క కార్యక్రమం బ్రహ్మాండంగా ఈరోజు వేల మంది సంఖ్యలతోటి జరుగుతూ ఉంది. స్వామివారి సంకీర్తనల మధ్య ఈ యొక్క బొడ్రాయి కార్యక్రమం చండీయాగం కూడా ఈరోజు నవచండీయాగము ఈరోజు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ప్రజలందరూ కూడా పోతిరెడ్డిపల్లి గ్రామం అంటే ఒకప్పుడు చిన్నది కావచ్చు, ఈ పోతిరెడ్డిపల్లి గ్రామం బొడ్రాయే ఈ యొక్క కాలనీలకు కానీ ఇక్కడ ఉన్న అన్ని కాలనీకి ఉద్దేశించి యొక్క కార్యక్రమం చేపట్టినాం కాబట్టి అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేసినాం. కాబట్టి ఈరోజు అందరూ కూడా నేను శుభాకాంక్షలు తెలుపుతాను.
నమః శివాయ. ఈరోజు మన జ్యోతిర్వాస్తు విద్యా అధిపత అధిపతి అయిన మహేశ్వర సిద్ధాంతి గారి యొక్క ఆధ్వర్యంలో గత మూడు రోజులుగా పోతిరెడ్డిపల్లి గ్రామంలో బొడ్రాయి పండుగ జరుపుకోవడం జరుగుతుంది. ఈ యొక్క పండుగను జరుపుకోవాలని గ్రామ పెద్దలందరూ కలిసి నిర్ణయించడం జరిగింది. మూడు రోజుల నుంచి చాలా ఘనంగా సిద్ధాంతి గారి మహేశ్వర సిద్ధాంతి గారి ఆధ్వర్యంలో చాలా గ్రామ ప్రజలందరి సహకారాలతోటి ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుంది. గత మూడు రోజుల నుంచి గ్రామంలోని పెద్దలు, చిన్నలు, మహిళలు అందరూ కూడా తమ ఆడపిల్లలను కూడా పిలుచుకొని మూడు రోజుల నుంచి గ్రామంలో పండుగ వాతావరణంతో ప్రతినిత్యం రెండు పూటల అన్నదాన కార్యక్రమాలు నిర్వహించుకుంటూ గ్రామస్తులందరూ కలిసిమెలిసిగా ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున బొడ్రాయి పండుగ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు చివరి రోజు సిద్ధాంతి గారి ఆధ్వర్యంలో బొడ్రాయి యొక్క ప్రతిష్టా కార్యక్రమం జరుగుతుంది. మరి లాస్ట్కు పూర్ణాహుతి ద్వారా మధ్యాహ్నం ఈ యొక్క కార్యక్రమాన్ని మేము పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క బొడ్రాయి పండుగ జరుపుకోవడానికి ముఖ్య కారణం మా యొక్క బొడ్రాయి కొద్దిగా రోడ్లు వేయడం వల్ల లోపలికి వెళ్ళింది. దాన్ని గ్రామ పెద్దలందరూ గమనించి ఊరికి మంచిగా ఉండాలి, ఊర్లో ఉన్న ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని చెప్పి పెద్దలందరూ ఏకగ్రీవంగా నిర్ణయం తీసుకొని అందరూ కలిసిమెలిసిగా గత మూడు రోజులుగా మన ఊరు బాగోగుల కోసం ఊరు ప్రజలందరూ మంచిగా ఉండాలి, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి సిద్ధాంతి గారి యొక్క ఆశీస్సులతోటి, ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులతోటి చాలా దిగ్విజయంగా జరుపుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి హాజరైన గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే ఎలాంటి ఒక ఇబ్బంది కలగకుండా అందరం కూడా కలిసిమెలిసి ఈ కార్యక్రమాన్ని నిర్ణయించుకుంటున్నాం. కా గతంలో లాగే మరి మళ్ళీ ఎప్పుడైనా మరి రాబోయే రోజులలో కూడా గ్రామస్తులందరూ కూడా ఎటువంటి కార్యక్రమమైనా సరే కలిసిమెలిసి ఇదే విధంగా అన్నదమ్ముల వలె ఉండి జరుపుకొని ఆ యొక్క పరమశివుని కృప అందరికీ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
లేకుండా ఇది
ఏ ఇది కాదు, అది
అందరితో పంచాయతీ.
పార్వతీపతయే హర హర మహాదేవ హర. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. సంగారెడ్డి పోతిరెడ్డిపల్లి చౌరస్తాలో గత మూడు రోజులుగా అత్యంత వైభవోపేతంగా భక్తి శ్రద్ధల చేత ఆధారశిల బొడ్రాయి ప్రతిష్ట వేదోక్తంగా వైదికంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. గ్రామానికి ఆధారభూతమైనటువంటిది ఆధారశిల. వాస్తవానికి అపరాజిత పుచ్చ కాశ్యప శిల్పశాస్త్రం ఇత్యాదులలో మనకు ఈ ఆధారశిల గురించి చెప్పడం జరుగుతుంది.
నేను ఫోటోలు పెడతా అన్నా.
మనం గృహప్రవేశానికి శంకుస్థాపన ఎంత ప్రాధాన్యమైనటువంటిదో, అంటే భూమి లోపల ఉన్నటువంటి దోషములన్నీ కూడా ఏ విధంగా తొలగిపోతాయో శంకుస్థాపన ద్వారా, అట్లనే గ్రామానికి ఉండేటువంటి సర్వ అరిష్టములన్నీ కూడా ఆధారశిల స్థాపన ద్వారా తొలగిపోతాయని మొట్టమొదటి గ్రామంలో ఆధారశిలను ప్రతిష్టాపన చేసి చక్కని రోడ్డు మార్గాలను ఏర్పాటు చేసుకొని రోడ్డు మార్గాల పక్కకు, అంటే రోడ్డుకు ఎదురుగా లేకుండా పక్క వైపుగా ఇండ్లను నిర్మించాలని, ప్రతి ఉత్సవంలో ప్రతి పర్వమునందు ఆ ఆధారశిలకు పూజించాలని సర్వదేవతామయాత్మకంగా మయుడు చెప్పడం జరుగుతుంది. ఈ ఆధారశిల గురించి. ఈ ఆధారశిల మూడు భాగాలుగా ఉంటుంది, మూడు సమాన భాగాలుగా ఉంటుంది. కింద ఉండేటువంటి చతురస్రం బ్రహ్మాత్మకమైనటువంటిది, మధ్యలో ఉండేటువంటి అష్టకోణ పట్టి అది విష్ణు స్వరూపకంగా భావిస్తూ, పైన ఉండేటువంటి ఆధారశిలకు ఉండేటువంటి పైన ఉండేటువంటి అగ్రభాగం ఏదైతే ఉందో అది రుద్రస్వరూపకంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరాత్మకంగా ఆధారశిలను పూజించడం జరుగుతుంది మన సత్సాంప్రదాయం. గ్రామంలో ఆధారశిల భూమి లోపలికి కాలక్రమేణా వెళ్ళిపోయినటువంటి సందర్భంలో నూతన ఆధారశిల స్థాపన అత్యంత భక్తి శ్రద్ధల చేత కొన్ని వేల మంది భక్తుల సంకీర్తనల మధ్య దిగ్విజయంగా ఈరోజు నిర్వహణ చేయడం జరుగుతూ ఉంది. ఈ ఆధారశిలతో పాటుగా చక్కనైనటువంటి చండీ యాగాన్ని నవచండీ పురస్సరంగా తల ఊహు చండీ వినాయకు చండీ యాగము ద్వారా కలియుగంలో త్వర త్వరితగతిన మనం ఫలితాలను పొందే అవకాశం ఉంటుంది. అమ్మవారి యొక్క కరుణ అపారంగా మనపై వర్షిస్తుంది ఈ చండీ యాగం ద్వారా.
భక్తమాశ విజ్ఞప్తి. సిమెంట్ వేసిరు దాని కింద గంట బొడ్రాయి కింద ఎవరు ముత్యం పటం తీసుకురావద్దు.
అందువల్ల చండీ రుద్రయాగాన్ని ఆశ్రమం పక్షాన శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం యొక్క వైదిక పర్యవేక్షణలో మూడు రోజులుగా భక్తి శ్రద్ధల మధ్య అనేక భక్తుల కోలాహలం మధ్యన నిర్వహించడం జరిగింది.
తీసుకున్నామంటే మీ ఇంట్లో కడప పెడితే లేకపోతే గృహప్రవేశం వేయండి అని ఇది తీసుకురాదు, అయిపోయింది. ముత్యం పటం వేసే టైం అయిపోయింది. సిమెంట్ వేసిరు, ఎవరు తీసుకురావద్దు. అమ్మే వాళ్ళని బంద్ చేసింది కార్యకర్తలు, కార్యకర్తలు బంద్ చేసి అమ్మే వాళ్ళని బంద్ చేసింది. అమ్ముతురు వాళ్ళు తీసుకొచ్చిన బంద్ చేసి సిమెంట్ వేసిర్రు.
కన్నుల పండుగగా జరిగినటువంటి ఈ మహోత్సవంలో గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా ధార్మికంగా పాల్గొని ఉన్నారు.
తీసుకున్న వాళ్ళని మంచిగా ఎవరైనా మూలకు ఒకదాని బొమ్మలు వేసుకోవడం మాత్రం ఇక్కడ తీసుకురా, అయిపోయింది. ఇక్కడ వేసే మాత్రం అయిపోయినది. ముత్యం పటం తీసుకురావద్దు.
కలిసికట్టుగా ప్రతి ఒక్కరి యొక్క సేవ ద్వారా ఈ మహోత్సవం ఇంత వైభవంగా జరిగి ఉన్నది. ఇక ప్రతిష్టాపన కార్యక్రమం పూర్తయింది. ఇక బొడ్రాయి ప్రతిష్ట జరుగుతూ ఉంది, ఆధారశిల ప్రతిష్ట జరుగుతూ ఉంది. తర్వాత చండీ యాగం, తర్వాత పూర్ణాహుతితో ఈ కార్యక్రమం సమాప్తవుతుంది. ఈ మహోత్సవం ద్వారా లోకమంతా కూడా క్షేమంగా శాంతిగా ఉండాలని ఆకాంక్షిస్తూ జై గురుదత్త, జై జై గురుదత్త.